మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో మనం ఈరోజు వీడియోలో ఏం చేద్దామంటే, జనరల్గా ఏంటంటే మార్కెట్స్ డౌన్ ట్రెండ్ కంటిన్యూ అయిన తర్వాత ఒక బాటమ్ అనేది క్రియేట్ అవుతుంది. దీన్ని మనం రాక్ సాలిడ్ బాటమ్ అంటాం. సో ఈ బాటమ్ దగ్గర మనం కానీ బాయ్ చేసామంటే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ దీన్ని ఫైండ్ చేసేటప్పుడు ఒక ప్యాటర్న్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మార్కెట్ డ్రాప్ అయింది. డ్రాప్ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇక్కడ కన్సోలిడేషన్ తీసుకుంటుంది. ఓకే, కన్సోలిడేషన్ తీసుకుంటున్నప్పుడు చూడండి, ఇది ఒక వెరీ బిగ్ క్యాండిల్ వచ్చింది అనుకుందాం, ఏది గ్రీన్ క్యాండిల్. దాని తర్వాత లోపల టైం అనేది స్పెండ్ చేస్తుంది అంటే అర్థం ఏంటంటే వోలటాలిటీ అనేది తగ్గిపోతుందని అర్థం. ఇదేమో పెద్ద వోలటైల్, హెవీ వోలటైల్ క్యాండిల్. దాని తర్వాత వోలటాలిటీ కాంట్రాక్షన్ జరుగుతుందని చెప్పేసి అర్థం. ఎప్పుడైతే ఈ యొక్క అప్ సైడ్ అనేది బ్రేక్అవుట్ అయిందో అప్పుడు దాన్ని ఏంటంటే ఇక్కడ స్ట్రాంగ్ బయర్స్ బై చేసి పెట్టారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు, రైట్. సో ఈ యొక్క ఫెనామెనా మొత్తం కూడా మనం బిగ్గర్ టైం ఫ్రేమ్లో చూడాలి. లైక్ వీక్లీ టైం ఫ్రేమ్ కావచ్చు అండ్ మంత్లీ టైం ఫ్రేమ్ కావచ్చు, మనం యూస్ చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అయితే బాటమ్ బై చేసేటప్పుడు మనం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, అది వచ్చేసరికి వాల్యూమ్స్ ఏ విధంగా ఉన్నాయి, అండ్ రెండోది వచ్చేసరికి price action లైక్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇక్కడ మనం డిస్కస్ చేసేది చూడండి, ఇది ఇన్సైడ్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ అనమాట. అంటే ఒక పెద్ద క్యాండిల్ వచ్చింది, ఆ క్యాండిల్ లోపలే లాంగ్ కన్సోలిడేషన్ తీసుకుంది. కన్సోలిడేషన్ తీసుకొని బ్రేక్అవుట్ అయిందంటే మనకి స్ట్రాంగ్ అప్సైడ్ మూమెంటం అనేది ఇంకా స్టార్ట్ అయ్యేది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనకి ఈ యొక్క particular stock Graphite India strong down ట్రెండ్లో ఉంది. మార్కెట్ దగ్గర దగ్గర హై వచ్చేసరికి 1131 నుంచి డ్రాప్ అయ్యి ఇక్కడ లోకి వచ్చేసరికి మనకి 100 రూపాయలకు వచ్చింది. చూడండి, <laughs> that is stock market అనుకోండి. 1000 రూపాయలు ఎంతకు వచ్చింది? 100కు వచ్చింది. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క 20th March 2020లో ఒక సెల్లింగ్ క్యాండిల్ వచ్చింది. ఇది స్ట్రాంగ్ సెల్లింగ్ క్యాండిల్. దాని తర్వాత మనకి బయర్స్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. బట్ దాని తర్వాత మనం చూస్తున్న టైం ఫ్రేమ్ ఏంటంటే 1 మంత్ టైం ఫ్రేమ్ అనమాట. మంత్లీ టైం ఫ్రేమ్లో అబ్జర్వ్ చేస్తున్నాం దీన్ని. చేస్తే ఈ క్యాండిల్ హై బ్రేక్ చేయకుండా, లోని బ్రేక్ చేయకుండా 1 2 3 4 5 6 దగ్గర దగ్గర 6 to 7 months market ఏం చేసిందంటే అక్కడే స్పెండ్ చేసింది.
అంటే దీని అర్థం ఏంటంటే ఐదరు బుల్లిష్గా అయినా ఉండొచ్చు, ఐదరు లేకపోతే బేరిష్గా అయినా ఉండొచ్చు మార్కెట్. ఇంక ఇక్కడ నుంచి కన్సోలిడేషన్ తీసుకొని మళ్ళీ స్ట్రాంగ్గా కిందకి, స్ట్రాంగ్గా పైకైనా వెళ్ళొచ్చు. బట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అప్ సైడ్ బ్రేక్అవుట్ అయింది. దీన్ని మనం ఏమంటామంటే ఇక్కడ బయర్స్ అనేవాళ్ళు కొనిపెట్టారు, అక్యుములేషన్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది ఒక టెక్నికల్ చార్ట్ ప్యాటర్ను, ఇంకా ఇన్సైడ్ క్యాండిల్స్టిక్ ప్యాటర్న్ అనమాట. స్క్వీజ్ అయింది, ఇది వోలటాలిటీ ఎక్స్పాన్షన్ జరిగింది. ఇక్కడ చూడండి పెద్ద క్యాండిల్స్ వస్తున్నాయంటే వోలటాలిటీ ఎక్కువగా ఉందని చెప్పేసి, దాని తర్వాత వోలటాలిటీ కాంట్రాక్షన్ జరిగిందని చెప్పేసి చెప్తుంది. అండ్ now ఏంటంటే మార్కెట్ ఒక సైడ్ మూమెంట్ అనేది తీసుకుంటుంది అనమాట. సో ప్రాబబ్లీ మనం ఈ యొక్క బ్రేక్అవుట్ తర్వాత లేకపోతే క్యాండిల్ క్లోజ్ అయిన 3:30 తర్వాత అయినా మనం తీసుకోవచ్చు, ఒకవేళ మనం స్వింగ్ ట్రేడింగ్ చేసేటట్టయితే. అండ్ 320 నుంచి కూడా 816 దాకా వెళ్ళటం జరిగింది అప్ సైడ్. అయితే ఈ క్రమంలో మనం వాల్యూమ్స్ను కూడా యాడ్ చేసుకుంటే బెటరు. వాల్యూమ్స్ అబ్జర్వ్ చేస్తే ఈ పర్టికులర్ పాయింట్ దగ్గర బయర్స్ యాక్టివిటీ అనేది జరిగింది, ఈ పర్టికులర్ పాయింట్ దగ్గర బయర్స్ యాక్టివిటీ అనేది జరిగింది. బట్ అగైన్ అక్కడ నుంచి కూడా మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది హెవీ వాల్యూమ్స్తో. బట్ ఈ యొక్క కాంట్రాక్షన్లో చూడండి వాల్యూమ్స్ అనేది డిమినిష్ అయిపోయినాయి, అంటే పెద్దగా పార్టిసిపేషన్ లేదు ఇంకా. ఓకేనా, ఇక్కడ ఎటువంటి యాక్టివిటీ అనేది బయర్స్ నుంచి కానీ సెల్లర్స్ నుంచి కానీ కనిపించట్లేదు. బట్ స్లోగా ఈ యొక్క క్యాండిల్ని అబ్జర్వ్ చేస్తే బాయింగ్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. చూడండి వాల్యూమ్స్ రైజ్ అవుతున్నాయి అండ్ ప్రైస్ కూడా రైజ్ అవుతుంది. దాని తర్వాత అగైన్ మళ్ళీ యాక్టివిటీ తగ్గిపోయింది. సడన్గా ఇక ఈ యొక్క ఫండమెంటల్ యాక్టివిటీస్ చేంజ్ అయినప్పుడు కంపెనీకి వాల్యూమ్స్ అండ్ ప్రైస్ రెండు కూడా చేంజెస్ వస్తాయి. ఈ యొక్క పర్టికులర్ క్యాండిల్ మనం అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 1 2 3 4 5 6 7 8 9 దగ్గర దగ్గర 9-10 మంత్స్ లేనంత వాల్యూమ్స్ అనేది ఈ యొక్క మంత్లో రావడం అనేది జరిగింది. అండ్ ఆఫ్ కోర్స్ ప్రైస్ కూడా రైజ్ అయింది కాబట్టి మనం ఈ యొక్క దిశలో అంటే మార్కెట్ ప్రైస్ ఏ విధంగా వెళుతుంది, వాల్యూమ్ ప్రైస్ ఆ యొక్క డైరెక్షన్లో మనం కూడా పార్టిసిపేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో అక్కడి నుంచి కూడా అగ్రెసివ్గా పైకి వెళ్ళటం అనేది జరిగింది. సో ఎప్పుడైనా సరే మనం వాల్యూమ్స్ని కనుక కొద్దిగా డీకోడ్ చేయగలిగితే బోటమ్స్ కానీ లేకపోతే ట్రెండ్ రివర్సల్స్ పాయింట్స్ని కానీ ఈవెన్ దో మొమెంటంలో ఉన్న స్టాక్స్ మీద కూడా మనం ఏంటంటే ఎంట్రీస్ అనేది తీసుకోవచ్చు. Okay, so that is all about ఏంటంటే రాక్ బాటమ్ ఫైండ్ అవుట్ చేసే విధానం. హోప్ ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.